నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం స్వాతి నక్షత్రం కోసం తెలుసుకుందాం. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ తులారాశి కిందకొస్తుంది. అలాగే ఈ నక్షత్రాధిపతి మనం చూసుకున్నట్లయితే మాత్రం స్వాతి నక్షత్రానికి రాహు. మనకి ప్రతి పని కూడా కొంచెం లేట్‌గా అవ్వడం. అలాగే ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్, అంటే మనకి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగా ఉండడం. ప్రతి విషయంలో కూడా మనసంతా కూడా కొంచెం అలజడిగా ఉండడం. అంటే ఏదైనా వర్క్ మొదలుపెట్టామంటే అవుతాదో, అవ్వదో, అవుతదో, అవ్వదో. అంటే మనకి ముందు జరిగినటువంటి కొన్ని సంఘటనలు మనకు గుర్తు చేసుకుంటూ ఎప్పుడూ కూడా మన మనసంతా కూడా ఏదో భయంగా, ఏదో గుండెదడగా, ఏదో ఆందోళనగా ఉండేటువంటి మనుషులుగా మనం చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం ఎక్కువగా కూడా ఉంటుంటది. ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైన ఆలోచనలు. అవి పాజిటివ్‌గా ఉంటే పర్వాలేదు. ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్స్ అనేవి మనకి ఎక్కువగా వస్తుంటాయి. ఏమో ఏం జరుగుతాదో? అక్కడికెళ్తున్నాం పని అవుతాదో? అవ్వదో? ఏమో నాకు మనసు ఎందుకో బాగుంటలేదు. ఈరోజు నాకు ఏం జరుగుతాదో? లేదంటే నాకు కుడి కన్ను అదురుతుంది ఎలా ఉంటుందో? నాకు ఎడమ కన్ను అదురుతుంటది ఎలా ఉంటుందో? నా మనసు ఎందుకో నాకు కీడు శంకిస్తుంది. నా ఆరోగ్యం బావుందో లేదో? ఎక్కడైనా చిన్న బాడీ పెయిన్స్ ఏదో రాగానే ఏమో అక్కడ ఏం జరుగుతుందో? ఆ బాడీలో నాకేమైనా ప్రాబ్లమ్ ఉంటది. ఇలా ఎప్పుడు కూడా నెగెటివ్ థింగ్స్ అంటే రాహు ఎప్పుడు కూడానండి మనల్ని సరిగ్గా ఆలోచించడానికి ప్రయత్నించనివ్వడండి. ఏదో రకమైన డిస్టర్బెన్సు ఒకవేళ లైఫ్‌లో మనం చూసుకున్న మ్యారేజ్ అయిన తర్వాత కూడా ప్రతి పని కూడా అయ్యేటట్టుగానే అనిపిస్తది. కానీ ఏదో సాగదీతగా ఉంటా ఉంటది. అలాగే జాబ్ విషయంలో పాపం ట్రై చేస్తున్నటువంటి వారు స్వాతి నక్షత్రం వాళ్ళు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం లేట్‌గా, అంటే మనకన్నా కొంచెం క్వాలిఫికేషన్‌లో చాలా తక్కువగా ఉన్నవారు కూడా మంచి ఉద్యోగాలు సంపాదించుకొని వెళ్ళిపోతున్నా సరే, మనకి కొంచెం ఆందోళనగా, టెన్షన్‌గా ఉంటుంటది. ఏంటి నాకు ఇంత బాగా క్వాలిఫికేషన్ ఉన్నా, నాకింత బాగా చదువుతున్నా, ఇంత మంచి ర్యాంకులున్నా, నాకు ఇంత టాలెంట్ ఉన్నా సరే, నేనేంటి ఎప్పుడు కూడా ఇలా వెనుకబడిపోతున్నాను అనేటువంటి ఒక పరిస్థితి కూడా ఎప్పటికప్పుడు మనం క్వెషన్ మార్క్ కూడా యేసుకునే పరిస్థితి ఏర్పడుతుంటది. అయినప్పటికీ కూడా మన జీవితంలో మనం అనుకున్నటువంటి విజయాలు సాధించగలుగుతాం. కొంచెం మిగతా వారికి మనకి చూసుకుంటే కొంచెం ప్రతి విషయం కూడా కొంచెం లేట్ అవుతుంటది. అయినప్పటికీ కూడా కొంత విషయాల్లో స్వాతి నక్షత్రం వాళ్ళు ఎక్కువగా మాయలో పడిపోతుంటారు. ఇతరులు చాలా చాకచక్యంగా మాట్లాడినా, లేదంటే మనల్ని మోసగిద్దామని చెప్పి అది డబ్బుల విషయంలో గానీ, ప్రేమ విషయంలో గానీ, జీవితంలో గానీ, ఏదో ఒక రకం విషయంలో పాపం మనం ఎక్కడో దగ్గర బోల్తా పడిపోతుంటాం. తర్వాత అయ్యో! ఏంటి మనం ఏంటి నేనేనా? ఏంటి ఇంత ఆ చెప్పుడు మాటలకి, ఆళ్ళు చెప్పే మాటలకి ఇలా బోల్తా పడిపోయానని చెప్పి మనలో మనమే అసహించుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. ఏంటి నాకింత తెలివుండి కూడా ఇంత మాటలకి ఇంత బేగా తొందరగా నేను మాటలకి పడిపోయానా? అంటే ఒక్కోసారి రాహు ఏం చేస్తుంటాడంటే మనకి ఎన్ని తెలివితేటలున్నా, ఏం చేస్తున్నా మనకు చుట్టూ ఒక ప్రపంచాన్ని సృష్టిస్తాడు.
ఆ ప్రపంచంలో మనల్ని మధ్యలో ఉంచేసి, మనకి చుట్టూ కూడా ఏం జరుగుతుందో తెలియనివ్వడు. మన మనుషుల మధ్య మన కోసం ఏమనుకుంటున్నారో తెలియనివ్వడు. మన చుట్టూ ఎన్ని గోతులు ఎంతమంది తీస్తున్నారో తెలియనివ్వడు. అంతా తెలుసుకునే లోపలే జీవితం అనేది అంధకారం అయిపోతుంటది. ఒక్కోసారి బాధ కూడా అనిపిస్తుంటది. ఏంటి నాకు ఇంత తెలివితేటలు భగవంతుడు ఇచ్చాడు, ఇంత చేశాను అయినా సరే ఇలా బోల్తా పడిపోయానేంటి అనేటువంటి ఆలోచన సందర్భాలు ఎన్నో ఉంటుంటాయి. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఆపద కాలాలు అంటే గండాలంటాం. మనకి 10 ఇయర్స్‌లో ఒక చిన్న గండం నుంచి బయటపడగలుగుతాం. అలాగే 24 ఇయర్స్ ఏజ్‌లో ఒక చిన్న గండంలో నుంచి అంటే మనకి ఒక 4 గండాల్లోంచి మనం బయటకడుగుతాం. చాలా లైఫ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి 36కొకటి, మళ్ళీ 77కొకటి. ఇలా ఈ 4 గండాల్ని కూడా మనం బయటపడగలిగే జీవితం అనేది చాలా చక్కగా వెళ్తుంటది. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం, అలాగే పూజించుకోవడం వల్ల మనకి ఏవైనా ఇంకా చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న గండాలున్నా వాటి నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు మరీ మరీ జాగ్రత్తలు తీసుకోవాల్సింది స్నేహితులతో గాని, బంధువులతో గాని, మన అనుకునే వారు ఎవరితోనైనా సరే డబ్బు విషయంలో, ఆర్థిక విషయంలోని కొంచెం ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మన చేతిలోంచి ఒక్కసారి గాని డబ్బు గాని పైకెళ్ళింది అంటే మళ్ళీ అది మన చేతికి తిరిగి రావడం అనేది చాలా కష్టం. అవతల వాళ్ళు ఏదో ఒక మాయమాటలు చెప్పి అదిగో, ఇదిగో ఇస్తాం, చేస్తాం అని ఏదో రకంగా మాయమాటలు చెప్పి పర్లాంగ్ చేసి చివరికి డబ్బు ఎగ్గొట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా డబ్బుల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మన ఆకర్షణలతో ఏది జోదానికి అంటే మనకి ఎప్పుడు కూడా రాహువు మనల్ని చెడు మార్గాన్ని తీసుకువెళ్ళడానికి ఎక్కువగా మనకి అవకాశాలు ఎక్కువగా చూపిస్తుంటాడు. ఏంటి ఇంత కష్టపడితే నీకేమొస్తుంటది? చూడు సింపుల్‌గా డబ్బు సంపాదిస్తున్నారు అందరూన. చూడు తన పక్కోళ్ళు ఆ బెట్టింగ్‌లో డబ్బులు పెట్టేశారు. నువ్వు పెట్టేసావంటే నీకు లక్షలొచ్చేస్తాయి. ఇలాగా మైండ్ సెట్ అంతా కూడా మారుస్తుంటాడు. మీరెప్పుడు కూడా ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు చాలా జాగ్రత్తగా మనసు కంట్రోల్ చేసుకొని ఈ జూదాల సైడ్ గాని, లేదంటే మద్యం, అలాగే ధూమపానాల సైడ్ గాని, అంటే ఆహారపు అలవాట్లు, ఈ చెడు అలవాట్ల నుంచి కొంచెం దూరంగా, ఎవరైతే స్నేహితులు మనకి ఎలాంటి అలవాట్ల సైడ్ తీసుకెళ్తున్నారో అలాంటి స్నేహితులు మనం కట్ చేసుకోవడం కూడా చాలా మంచిది. ఎందుకంటే మనకి వ్యసనాల బారిన ఎక్కువగా పరిగెడుతూ వాళ్ళతో పాటు తిరుగుతూ మనం చెడిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ 2025లో మన లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇలాంటి మన చెడు సావాసాలు ఎవరెవరైతే మన బ్యాచ్‌లో ఉన్నారో వాళ్ళందరిని కూడా కట్ చేసేయండి. మీకు ఎందుకంటే 2025లో మీకు చాలా అద్భుతంగా స్వాతి నక్షత్రం వాళ్ళకి ఆర్థిక విషయంలోని, అలాగే జీవితంలో మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ విషయాలు జరగడంలో గాని, అలాగే మ్యారేజ్ విషయాల్లో గాని, ఉద్యోగ విషయాల్లో గాని, ఆరోగ్య విషయాల్లో గాని చాలా అద్భుతంగా ఉంటుంది. ఆయా పాదాల్లో ఎలా జరిగిపోతుంది, ఒకటో పాదంలో వారికి ఎలా ఉండబోతుంది, రెండో పాదంలో వారికి ఎలా ఉండబోతుంది, మూడో పాదం, నాలుగో పాదం ఇలా చాలా చక్కగా ఈరోజు వివరించుకుందాం. అందుకే మీరు కొన్ని జాగ్రత్తలు కూడా మీకు మరీ మరీ చెప్తున్నాను. ఎందుకంటే మన లైఫ్ అనేది 2025 అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటిదాకా మనం చాలా ఒడిదుడుకులు ఉన్నాం. ఏదో లైఫ్ వెళ్ళిపోతుందంటే వెళ్ళిపోతుంది, ఏదో ఉన్నదంటే ఉన్నది, ఏదో జీవితం అంటే సాగుతుందంటే సాగుతుంది. కానీ ఈ 2025లో మన లైఫ్ కూడా టర్నింగ్ అయ్యేటువంటి జీవితం చాలా చక్కగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉండండి. చెడు అలవాట్లకి, చెడు సావాసాలకి కూడా కొంచెం దూరంగా ఉండండి. అలాగే మీరు ఎప్పుడు కూడా నెగెటివ్ థింకింగ్ అనేది మీరు ఎప్పుడు కూడా బుర్రలోంచి తీసేయండి. ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించడం. ఈ రోజు నుంచి మీరు ఎప్పుడు కూడా నాకు ఆ పని అవుతది, నేను ఎళ్తే పని సక్సెస్ చేయగలను, నాకెందుకు రాదు, ఆ భగవంతుని యొక్క దయ నా మీద ఉంది కాబట్టి ఆ ఉద్యోగం నాకే వస్తుంది, కష్టపడతాను, నేను రాస్తాను ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తాను, ఎందుకు రాదు, 1000 మంది రాయనివ్వండి, 1,00,000 మంది రాయనివ్వండి, ఆ ఉద్యోగం నా కోసం ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. ఇలా ఎప్పుడు కూడా మీరు పాజిటివ్‌గా ఆలోచించడం మొదలు పెడతారో రాహు తాలూకా బలం ఎప్పుడైతే తగ్గుతుంటది, ఎప్పుడైతే మన నెగెటివ్ ఆలోచనలు పెరిగాయో రాహు తాలూకా బలం కూడా పెరుగుతుంటది. మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఎప్పుడు ఆలోచిస్తుంటామో మనకి జీవితం కూడా చాలా చక్కగా ఉంటది. అలాగే మీకు కొంచెం మంగళవారాల పూట కొంచెం కందిపప్పు గాని, అంటే ఒక కేజీన్నర, 2 కేజీలు కందిపప్పు ఈ సంవత్సరం ఏదో ఒక వారంలో మీకు అవకాశం ఉన్నప్పుడు ఈ నెలలో గాని, ఏ నెల గాని, ఏ నెలలో అయినా సరే ఒక్కసారి ఒక 2 కేజీలు గాని, 3 కేజీలు గాని మీకు అవకాశం ఉన్నంత వరకు కందిపప్పు, అలాగే ఎరుపు రంగు క్లాత్ ఇవి మీరు ఎవరికైనా సరే దానం చేసినట్లయితే మాత్రం కొంచెం ఈ రాహు తాలూకా ప్రభావం అనేది తగ్గుతుంటది. మనకి అయ్యే పనులు ఏవైనా ఉంటాయో చాలా చక్కగా జరుగుతా ఉంటాయి. మనశ్శాంతంగా ఉంటది. అలాగే ఆరోగ్యం కూడా కుదుట పడే అవకాశం కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ఓవరాల్‌గా చూసుకుంటే జన్మకాల రాహుదశ అంటే మనం జన్మించడం చూసుకున్నట్లయితే అంటే ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం వరకు 2, 3 సంవత్సరాలు అటు ఇటుగా ఉంటుంది. రాహుదశ, రాహుదశ తర్వాత గురుదశ, గురుదశ నుంచి శనిదశ, శనిదశ నుంచి బుధుడు, బుధుడి నుంచి కేతుదశ, కేతుదశ నుంచి శుక్రదశ, శుక్రదశ నుంచి రవిదశ. ఇలా మనకి దశల వారీగా మన లైఫ్‌ని మనం చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. 2025లో మాత్రం మనకి అద్భుతంగా అంటే మనం ఏదైతే ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు స్వాతి నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి మంచి ఉద్యోగ అవకాశాలు ఈ మార్చి, ఏప్రిల్‌లోనే మీరు మంచి రెజ్యూమ్స్ కంపెనీలన్నిటికి కూడా రెజ్యూమ్స్ పెట్టుకుని మంచి కంపెనీలో మీరు ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా అలాగే ఆరోగ్యం కుదుట పడుతుంది. మరీ ముఖ్యంగా మనీ అంటే బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో, బిజినెస్ కోసం ఎవరైతే ఎక్కువగా కష్టపడుతున్నారో, బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకుందాం, బిజినెస్‌ని ఉన్నతమైన స్థితికి తీసుకొద్దాం, కొంచెం బిజినెస్ అనేది రన్ అవ్వటం లేదు. ఇలా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి వ్యాపార రంగంలో కొంచెం లాభాలొచ్చే అవకాశం ఉంది. మనం అనుకున్న సమయానికి ధనము కూడా మన చేతికి వచ్చే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బులు కూడా మన చేతికి అందే అవకాశాలున్నాయి. స్థిరాస్తులు ఏవైనా మనకు రావాల్సినవి ఉన్నా కూడా అవన్నీ కూడా మనకు అందే అవకాశం ఉంది. 2025లో ఆర్థికంగా బలోపేతం అవ్వడంతో పాటుగా ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. పిల్లలకైతే మ్యారేజ్ సంబంధాలు సెట్ అవ్వడం కానీ, ఉద్యోగ అవకాశాలు రావడం కానీ, ఆరోగ్యం బాగుండడం కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా ఒకటో పాదం వారికి చాలా చక్కగా ఉంది. కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. అదొక్కటి చాలు. ఎందుకంటే మనకి తన కోపమే తనకు శత్రువు అంటారు. మన కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అవకాశం ఉండదు. సారీ. ఎందుకంటే చిన్న కోపాన్ని మనం కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి దానికి కూడా మనం చాలా అగ్రెసివ్‌గా ముందుకెళ్ళిపోతా ఉంటాం. ఎందుకంటే ఆ కోపంలో ఏదో ఒక మాట ఇసిరేస్తుంటాం. తర్వాత బాధపడతాం. కానీ ఈ లోపలే జరగాల్సినటువంటి డ్యామేజ్ అవతల వాళ్ళ తాలూకా మనసుకు ఆ మాట తగిలి కొంచెం బాధపడేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం ఒకటో పాదం వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే రెండో పాదం వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఖర్చులు ఈ సంవత్సరం చాలా తగ్గించుకోండి. ఎందుకంటే మీరు అనవసరమైనటువంటి ఖర్చులకి మీరు ముందుకు వెళ్తున్నారు. మనకు అవసరమైన ఖర్చులు రెగ్యులర్‌గా అవి ఎలా ఉంటాయో మనం ఆపడానికి ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు. కానీ అనవసరమైనటువంటి అంటే అది మనకి ఎందుకు అనవసరమైన ఖర్చు ఒక 5,000, 10,000 అనవసరమైన ఖర్చుంటది. దానికి కూడా మనం డబ్బులు వేస్తుంటాం. అయి ఏమైనా అవకాశం ఉంటే కొంచెం పొదుపు చేసుకోండి. ఎందుకంటే మనకి ముందు ముందు కొంచెం ఖర్చులనేవి పెరిగే అవకాశం ఉంది. కొంచెం దయచేసి మీకు మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నాను, రెండో పాదం వారికి కొంచెం ఖర్చులనేవి కొంచెం కంట్రోల్ చేసుకోండి. అలాగే ఏవైనా అవకాశం ఉన్నంత వరకు కూడా ఏవైనా స్కీమ్ మీద, గోల్డ్ స్కీమ్ మీద ఉంటే మీకు కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం గానీ, లేదంటే ఏవైనా సరే బ్యాంకులో కొంచెం డబ్బులు మనీగా పరంగా ఏదైనా సరే డబ్బు దాచుకోవడం. లేదంటే ఇంకా కొంచెం ఎక్కువగా ఉందంటే సైట్స్ మీద పెట్టుకోండి, గోల్డ్ మీద ఏదైనా సరే డబ్బు దాచుకునేటువంటి ఏవైనా మార్గాలుంటే మాత్రం అవన్నీ చేసుకోండి. కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఆరోగ్యం మీద మరీ మరీ శ్రద్ధ పెట్టడం అనేది 2025లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. పిల్లలకైతే మాత్రం చదువుకునే విషయంలో చదువుకునేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గానీ, ఈ ఇంటర్ మెయిన్స్ రాస్తున్న పిల్లలు గాని అందరూ కూడా చాలా అద్భుతంగా మంచి మార్కులతోటి వారు అనుకునేటువంటి క్యాంపస్‌లోని మంచి ఉద్యోగాలు సాధించుకునే సీట్లు సాధించుకునే అవకాశం ఉంటది. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మరీ ముఖ్యంగా వివాహ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్‌లు అవుతాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం ఉంది. చాలా ఆరోగ్యం కుదుటపడే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరపడే అవకాశం ఉంది. గృహయోగం ఉంది. వాహన యోగం ఉంది. ఇంట్లో కొత్త వస్తువులు కొనుక్కునే అవకాశం ఉంది 2025లో. ఓవరాల్‌గా చాలా చక్కగా ఉంది స్వాతి నక్షత్రం రెండో పాదం వారికి. అలాగే మూడో పాదం మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఖర్చు అనేది విపరీతమైనటువంటి ఖర్చు.
ఎందుకంటే తులారాశికి అధిపతి శుక్రుడు. విపరీతమైనటువంటి ఖర్చు. అంటే మనకి ఎప్పుడు కూడా విలాసంగా ఉండడానికి మనం ఎక్కువగా ప్రయత్నిస్తుంటారు. తులారాశి స్వాతి నక్షత్రం మూడో పాదం వారు. ఈ రోజుకి మన ఈ డబ్బొచ్చింది కదా! రేపు సంగతి రేపు చూద్దాంలే. ఈ రోజుకి మనం అనుకున్నటువంటి ఏదో ఫ్రెండ్స్‌కి పార్టీలు ఇవ్వడం గాని, లేదంటే ఎవరైనా అప్పు అడిగారు, ఆ! ఇందా తీసుకో అని ఇలాగ ఇవ్వడాలు గాని, ఇలా ఎక్కువగా ఖర్చులనేవి వీళ్ళ చేతిలో ఎంత డబ్బుంటే అంతా కూడా మంచినీళ్ళ ఖర్చయిపోతా ఉంటుంటది. అలాగే బ్రాండెడ్ బట్టలేసుకుందామని, బ్రాండెడ్ లైఫ్ చాలా అంటే చాలా బావుంటుంది. లైఫ్ స్టైల్ అంతా కూడా స్వాతి నక్షత్రం వాళ్ళకి మూడో పాదం వరకు ఎంత బానే ఉంటున్నట్టు అనిపిస్తది. కానీ ఒక్కొక్కసారి మనల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అంటే మనకి ఎంతైతే భగవంతుడు ఆ సమయానికి డబ్బిస్తాడో అంతా ఇబ్బంది పెట్టేస్తుంటాడండి. అందుకే స్వాతి నక్షత్రం మూడో పాదం వరకి అప్ అండ్ డౌన్ అనేది చాలా మందికి కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటుంది. కానీ వీళ్ళకైతే అయితే కరోడ్‌పతి లేదా కింద స్థాయికొచ్చేయడం. ఇలా ఎప్పుడు కూడా వీళ్ళకి ఎప్పుడు కూడా అప్ అండ్ డౌన్‌లనేవి చాలా హయ్యర్‌గా జరుగుతా ఉంటుంటాయి. అయితే ఒకేసారి 1,00,000, 2,00,000, 3,00,000 చేతికి అందుతుంటది. ఒక్కోసారి 10,000కి, 5,000కి కూడా దొరకనంత పరిస్థితి ఏర్పడతా ఉంటుంటది. అందుకే మీకు అవకాశం ఉంటే ఖర్చులు కొంచెం లిమిట్ చేసుకోండి. అలాగే మంచి మీకు అనుకున్న సమయానికి డబ్బులనేవి అందుతాయి. అదే చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరం మీకు అనుకున్న సమయానికి మీకు చాలా డబ్బు విషయంలో అయితే మాత్రం ఎటువంటి డోకా ఉండదు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే పిల్లలు చదువుకునేటువంటి వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నట్టు మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటు ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్‌గా మూడో పాదం వాళ్ళు కొంచెం ఖర్చు లిమిట్ చేసుకొని, అంటే విలాసవంతమైనటువంటి జీవితానికి వెళ్ళిపోకుండా కొంచెం ఖర్చులు కంట్రోల్ చేసుకొని, మీరు కొంచెం దురలవాట్లకి కూడా కొంచెం దూరంగా ఉండండి. ఈ జూదాలకి ఆటిలకి మీరు ఎక్కువగా వెళ్ళకండి. మీ ఆరోగ్యం మీద శ్రద్ధ మరీ మరీగా పెట్టండి. ఒకవేళ స్మోకింగ్ చేస్తున్న వాళ్ళైనా, డ్రింకింగ్ చేస్తున్న వాళ్ళైనా అంటే మీ అలవాట్లు పూర్తిగా మానేయండి అని చెప్పం గానీ, కొంచెం అలవాట్లు తగ్గించుకున్నట్లయితే ఈ 2025లో కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ స్వాతి నక్షత్రం మూడో పాదం వారికి 9వ సంవత్సరంలో గాని, 18వ సంవత్సరంలో గాని, మరీ ముఖ్యంగా 44వ సంవత్సరంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఎక్కువ రావడం అంటే చిన్న చిన్న గండాలంటాం. ఈ గండాలనేవి మనకు తప్పిపోతాయి. చాలా అద్భుతంగా ఉంటుంది లైఫ్. కానీ మన జాగ్రత్తలనేవి తీసుకున్నట్లయితే మాత్రం ఇంకొంచెం బావుంటుంది. అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు సోమవారం పూట శివాలయానికెళ్ళి దర్శనాలు చేసుకున్నా సరే, మన మీద ఏవైనా చిన్న చిన్న గోలున్నా, నరఘోష ఉన్నా, ఏమున్నా సరే అయి కూడా పోయే అవకాశం ఉందండి. అలాగే స్వాతి నక్షత్రం నాలుగో పాదం వరకు చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా బావుంది. రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. మన జీవితంలోని మనం ఏదైతే అనుకుంటున్నామో ముందుకు వెళ్దాం, జీవితంలో సక్సెస్ అనేది సాధించుకుందాం. వ్యాపార రంగంలో గాని కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా మంచి సమయం 2025 బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏదైనా సరే మనం కొత్తగా ఆలోచిస్తుంటారు, కొత్తగా థింకింగ్స్ చేస్తుంటారు. ప్రతి విషయం కూడా అంటే ఇది చాలా విన్న వాళ్ళకి వీళ్ళు చెప్పే ఎక్స్‌ప్లనేషన్ గాని చాలా బావుంటుంది. చాలా నేచురల్‌గా ఉంటుంది. కానీ అది ఆచరణలో పెట్టడానికి మాత్రం వీళ్ళు ఎందుకో ఆలోచిస్తా ఉంటుంటారు. అందుకే మీరు ఎక్కువగా కూడా ఆలోచనలు తగ్గించి మీరు అనుకునేటువంటి ఏదైతే ఆచరణ ఉందో అది బిజినెస్ రంగంలో అది ముందు పెట్టండి. మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. అలాగే ఏదైనా సరే కొన్ని విషయాలు కొంచెం గుట్టుగా ఉండడం నేర్చుకోండి. ప్రతీది కూడా అందరికీ చెప్పడం, నా స్నేహితులే కదా, బంధువులే కదా, ఇలాంటివి కాకుండా ఏదైనా రహస్య విషయాలుంటే కొంచెం గుట్టుగా ఉంచుకోండి. అలాగే కొంచెం ఆర్థికంగా బాగా డబ్బులు అందే అవకాశం ఉన్నాయి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం జాగ్రత్త చూసుకోండి. మరి ముఖ్యంగా స్త్రీలు, ఈ స్వాతి నక్షత్రం నాలుగో పాదం స్త్రీలకి మరీ మరీ చెప్తున్నాను, ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ అనేది పెట్టండి. అలాగే ఆర్థికంగా బాగుంటుంది, వ్యాపార రంగంలో బాగుంటుంది. కొత్తగా స్త్రీలు ఎవరైనా సరే ఈ స్వాతి నక్షత్రం వాళ్ళు కొత్తగా వ్యాపారం ఏదైనా పెడదాం అనుకునేటువంటి వారికి కూడా 2025 చాలా ఆమోద్యభావంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. మీరు స్టార్ట్ చేయండి బిజినెస్ ఏదైనా. తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేయండి. నెమ్మ నెమ్మదిగా మీరు పెంచుకుంటూ వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు అనుకునే ఐడియా చిన్న చిన్న బ్యూటీ పార్లర్ పెడదామన్నా, లేదంటే టైలరింగ్ ఏదైనా పెడదామన్నా, లేదంటే ఆన్‌లైన్ బిజినెస్ చేసుకుందామన్నా, లేదంటే శారీస్ బిజినెస్ చేసుకుందామన్నా, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తగిలినట్టుగా ఏదో భర్త కొంచెం సహాయం చేసిందాం, మీకు ఏదో కొంచెం ఖర్చులకైనా ఉంటుంది కదా అని మీరు ఏదైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో ఆ వ్యాపారం మొదలుపెట్టినట్లయినా సరే 2025 సక్సెస్ సాధిస్తారు. జీవితంలో మరింత ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పిల్లల పరంగా బాగుంటుంది. కొంచెం మనశ్శాంతి అనేది కొంచెం కొరవడుతుంది. ఆధ్యాత్మికంగా మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉండడం వల్ల మనశ్శాంతిగా కూడా ఉండగలుగుతారు. ఇలా ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఈ 2025 చాలా చక్కగా ఉంది. ఇలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరీ ఒక్కరికి చెప్తుంటాను. Please, please subscribe my channel. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.